good morning everyone today we are going to learn in this video how to write a poster first let us take a question it was given in the previous question paper this is the question let us read it prepare a poster on however mother earth can be protected you can use the following hints ప్లాంట్ ట్రీస్ ఎవరివేర్ యూజ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ దాన్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అవాయిడ్ ప్లాస్టిక్ టు మెయింటైన్ ద కండిషన్ ఆఫ్ వెహికల్స్ ఎక్సెట్రా లెటర్ సి ఇన్ తెలుగు మదర్ ఎర్త్ని ఎలా కాపాడాలో ఒక పోస్టర్ తయారు చేయండి క్రింద హింట్స్ ఇవ్వబడ్డాయి మీరు ఉపయోగించుకోండి అంటే ఇప్పుడు ఈ హింట్స్ ఆధారంగా పోస్టర్ తయారు చేయాలన్నమాట హింట్స్ ఏంటో చూద్దాం ప్లాంట్ ట్రీస్ ఎవరివేర్ దీని అర్థం ప్రతి చోట మొక్కలు నాటండి ఇంకో హింట్ యూజ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ దాన్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ దీని అర్థం ఏంటి ప్రైవేట్ వాహనాలలో కన్నా పబ్లిక్ వాహనాలలో ప్రయాణం చేయండి అని కదా ఇంకొక హింట్ చూద్దాం అవాయిడ్ ప్లాస్టిక్ ప్లాస్టిక్ని వదిలివేయండి అని కదా మరో హింట్ టు మెయింటైన్ ద కండిషన్ ఆఫ్ వెహికల్ ఎక్సెట్రా అంటే వాహనాలు కండిషన్గా ఉండేటట్లు చూడమని కదా ఐ విల్ రీడ్ దిస్ క్వశ్చన్ వన్స్ మోర్ మళ్ళీ క్వశ్చన్ చదువుతా ప్రిపేర్ ఏ పోస్టర్ ఆన్ ఎవర్ మదర్ ఎర్త్ కెన్ బీ ప్రొటెక్టెడ్ యూ కెన్ యూజ్ ద ఫాలోయింగ్ హింట్స్ ప్లాంట్ ట్రీస్ ఎవరివేర్ Use public transport than private transport. Avoid plastic to maintain the condition of vehicles, etc. Let us prepare the poster. Poster Radichadam. First draw the margin in a scale size. Then put the question number. Let's write our school name in black letters on the top of the పోస్టర్ ఇన్ ద సెంటర్ పెద్ద అక్షరాలతో పోస్టర్ పై భాగంలో సెంటర్లో మన స్కూల్ పేరు రాయాలి నవ్ రైట్ ద నేమ్ ఆఫ్ ద విలేజ్ ఇప్పుడు ఊరి పేరు రాద్దాం దీని కింద పోస్టర్ యొక్క హెడ్డింగ్ రాయాలి లెట్స్ టేక్ దిస్ హెడ్డింగ్ ఫ్రమ్ ద క్వశ్చన్ ఈ క్వశ్చన్లోనే హెడ్డింగ్ వెతుకుదాం హియర్ ఈజ్ ద హెడ్డింగ్ అవర్ మదర్ ఎర్త్ కెన్ బి ప్రొటెక్టెడ్ లెట్స్ రైట్ ఇట్ అండర్ ద విలేజ్ హెడ్డింగ్ రాశాం కదా ఇప్పుడు మనం ఇవ్వబడిన పాయింట్స్ ఆధారంగా పోస్టర్ ప్రిపేర్ చేయాలి ఫస్ట్ పాయింట్ ప్లాంటు ట్రీస్ ఎవరివేర్ లెట్స్ పుట్ ఇట్ యాజ్ ఎ సైడ్ హెడ్డింగ్ అండ్ రైట్ టూ సెంటెన్సెస్ అబౌట్ ఇట్ దీన్ని ఇలా సైడ్ ఎడ్డింగ్ లాగా పెట్టుకొని దీని గురించి రెండు వాక్యాలు రాద్దాం ట్రీస్ అబ్జార్బ్ కార్బన్ డైఆక్సైడ్ దే ఆల్సో హెల్ప్ ద ప్రివెంట్ సాయిల్ ఎరోషన్ వాట్ ఆర్ ద మీనింగ్స్ ఆఫ్ దీస్ టూ సెంటెన్సెస్ ట్రీస్ అబ్జార్బ్ కార్బన్ డైఆక్సైడ్ అంటే చెట్లు కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొను వాట్ ఈస్ ద మీనింగ్ ఆఫ్ ద నెక్స్ట్ సెంటెన్స్ దే ఆల్సో హెల్ప్ టు ప్రివెంట్ సాయిల్ ఎరేషన్ మీన్స్ చెట్లు నేల కోరివేతను నిరోధించడానికి సహాయపడతాయి ఇప్పుడు నేను ఈ మొత్తానికి ఒక బాక్స్ గీస్తాను ఎట్ ద సేమ్ వే ఐ విల్ ప్రిపేర్ బాక్సెస్ ఫర్ రిమైనింగ్ పార్ట్స్ మిగతా పాయింట్స్కి కూడా ఇలానే బాక్సులు తయారు చేస్తా సెకండ్ పాయింట్ యూజ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ దాన్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ లెట్స్ రైట్ ఎ సెంటెన్స్ ఆన్ దిస్ పాయింట్ దీని గురించి ఒక వాక్యం పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ హెల్ప్స్ టు రెడ్యూస్ ట్రాఫిక్ కంజెషన్ అండ్ ఎయిర్ పొల్యూషన్ దీని అర్థం ట్రాఫిక్ రద్దీ మరియు వాయు కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రజా రవాణా సహాయపడుతుంది థర్డ్ పాయింట్ అవాయిడ్ ప్లాస్టిక్ లెట్స్ రైట్ టూ సెంటెన్సెస్ అబౌట్ ఇట్ ప్లాస్టిక్ పొల్యూషన్ ఈజ్ ఏ మేజర్ ప్రాబ్లం ఇన్ ద వరల్డ్ టుడే ఇట్ కెన్ టేక్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ ఫర్ ప్లాస్టిక్ టు డీకంపోజ్ అండ్ ఇట్ కెన్ హార్మ్ వైల్డ్ లైఫ్ వాట్ ఆర్ ద మీనింగ్స్ ఆఫ్ దీస్ సెంటెన్సెస్ ప్లాస్టిక్ కాలుష్యం నేడు ప్రపంచంలోని ప్రధాన సమస్య ప్లాస్టిక్ కుళ్ళిపోవటానికి వందల సంవత్సరాలు పట్టవచ్చు మరియు అది వన్యప్రాణులకు హాని కలిగిస్తుంది అస్ సీ ద నెక్స్ట్ పాయింట్ మెయింటైన్ ద కండిషన్ ఆఫ్ వెహికల్స్ వి రైట్ ఏ సెంటెన్స్ బిలో దిస్ పాయింట్ పూర్లీ మెయింటైన్డ్ వెహికల్స్ ఎమిట్ మోర్ పొల్యూటెంట్స్ ఇన్ టు అట్మాస్ఫియర్ అంటే సరిగ్గా నిర్వహణ లేని వాహనాలు వాతావరణంలోనికి ఎక్కువ కాలుష్యాలను విడుదల చేస్తాయి లెటస్సీ అనదర్ సెంటెన్స్ ఈ సెంటెన్స్ హింట్స్లో ఇవ్వలేదు కానీ మనం క్రియేట్ చేయొచ్చు ఇది నేను క్రియేట్ చేశాను లవ్ ద ఎర్త్ ఇట్స్ అవర్ వర్త్ కావాలంటే ఇంకా కొన్ని క్రియేట్ చేసి రాసుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ప్రొటెక్ట్ ఎర్త్ ఇట్ విల్ ప్రొటెక్ట్ యూ నెక్స్ట్ కింద ఒక లైన్ వదిలి అసలు ఈ పోస్టర్ ఇష్యూ చేసింది ఎవరో రాయాలి కదా అందుకే ద స్టూడెంట్స్ జడ్పీహెచ్ఎస్ గౌతమ్పూర్ అని రాసిన దిస్ ఈజ్ అబౌట్ ట్రీస్ సో వీ షుడ్ డ్రా ట్రీస్ ఫర్ ఎ లిటిల్ ఆఫ్ అట్రాక్షన్ చెట్ల బొమ్మల్ని దీంట్లో వేద్దాం కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది నవ్ వీ డ్రా ఆ బోర్డర్ దిస్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఫర్ మైనర్ డిస్కోర్స్ బోర్డర్ తప్పనిసరిగా గీయాలి ఓకే పోస్టర్ ఇస్ ఓవర్ వాట్ ఆర్ ద ఇంపార్టెంట్ పాయింట్స్ ఇన్ దిస్ పోస్టర్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే దెర్ ఈజ్ నో రిస్ట్రిక్టెడ్ ఫార్మెట్ ఫర్ ద పోస్టర్ పోస్టర్కి స్పెషల్ ఫార్మెట్ అంటూ ఏమీ లేదు ఐ ప్రిపేర్డ్ ఇట్ ఇన్ మై ఓన్ వే యూ షుడ్ ప్రిపేర్ యాజ్ యూ లైక్ కాబట్టి మీకు నచ్చిన ఫార్మెట్లో పోస్టర్ తయారు చేయవచ్చు దిస్ ఈజ్ మైనర్ డిస్కోర్స్ యూ హ్యావ్ టు ప్రిపేర్ ఇట్ ఇన్ ఓన్లీ వన్ పేపర్ ఒక్క పేపర్లోనే ఇది చెయ్యాలి సగం ఒక పేపర్లో ఇంకొక సగం ఇంకొక పేపర్లో చేయకూడదు ఐ హోప్ ఎవ్రీథింగ్ ఈజ్ క్లియర్ యు అండర్స్టాండ్ దిస్ మైనర్ డిస్కోర్స్ లెట్స్ మీట్ అగైన్ సూన్ విత్ అనదర్ వన్ Until then, take care. Bye.